ఓ ఓ ఓ ఓ అనుకుంటావు.
మంచిగా పెట్టినవుతుంది వాళ్ళ చెప్తింటలేదు గట్లే కానీ. గప్పుడు ద్రౌపది దేవి ముదిరాజు రాడులకు దుఃఖంలే నేర్పి పెట్టింది. నేను పోతాను పోతుంటే అడుగడుగు అడుగుడు పట్టుకొని పోతుంటే దైత్యావనం లోపల ఐదుగురు పంచపాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారు. వచ్చే బాల్యం చూసింది ఇది ఎందుకంటే మన పలాని జాగా లోపల పంచపాండవులు ఉన్నారని చెప్తే కౌరవులు చూసినంటే మళ్ళీ పన్నెండేళ్ళ అరణ్యవాసం పోవాలి, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం పోవాలి. రూపలైన కాడ నీళ్లు దొరకాయి, ఆకలైన కాడ అన్నం దొరకదని చెప్పి అప్పుడు ధర్మరాజు సూర్య భగవాను చేస్తే అక్షయ పాత్ర ఇచ్చిందట అలనాటి దినమందు. ఆ అక్షయ పాత్ర లోపల అన్నం అంటే అన్నం అవుతుందట, ఎంత తిన్నా గానీ ఐదు మెతుకులు మిగిలే ఉంటాయట. గానాడి అక్షయ తృతీయ అనేది పుట్టిందట. ఇప్పటికైనా ఎప్పటికైనా తెలిసినోళ్ళు, కోమటోళ్ళు కాని పాపనోళ్ళు కాని చదువుకున్నోళ్ళు కాని అక్షయ తృతీయ నాడు అర్ధ తులం బంగారం ఉంటే అల్లకి ఇంకో రెండు గ్రాములు కలిపన్నా మళ్ళీ వేపించుకుంటారట. అగో బంగారానికి బంగారం పుడుతుందట. గానాడే అక్షయ తృతీయ దివనార్థి పెట్టిండు సూర్య భగవానుడు. ఇక పాండవుల సంగతి ఎక్కడుండని, దైత్యవనంలో అజ్ఞాతవాసంలో ఎక్కడుండని ముదిరాజు చంపన్న ధర్మరాజు ఇచ్చిన గుమ్మి పట్టుకున్నాడు. అగో బండి మీద అసొంటి యొక్క పూటదోస పండు అసొంటి యొక్క కీర తోలుకొని కిల్లు తీసుకొని అసొంటి యొక్క కొర్రలు కొట్టుకొని ముదికొండ పట్టణము ఎట్లా పోతుండు ముదిరాజు చంపన్న. చిరులోగల బండ్లు పెట్టుకొని ఆగ ధర్మరాజు ఇచ్చిన బంగారు గుమ్ము తీసుకొని ఓరి కొగిలాల కోగిలమ్మ కొగిలాల కోగిలమ్మ అడిగలి చెప్పన్న ఏడబోతనే కొగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ కొగిలాల కోగిలమ్మ అడిగలి చెప్పన్న ఏడబోతనే కొగిలాల కోగిలమ్మ. అరే కొగిలాల కోగిలమ్మ కొగిలాల కోగిలమ్మ లోగిల పేటికి వస్తా ఉన్నడే కొగిలాల కోగిలమ్మ
కొయిలాల కొయిలమ్మ కొయిలాల కొయిలమ్మ లోయల వేడికి వస్తా ఉన్నాడే కొయిలాల కొయిలమ్మ
కొగిలాల కోగిలమ్మ కొగిలాల కోగిలమ్మ బంగారు గుమ్మి నెత్తిన పెట్టే కొగిలాల కోగిలమ్మ.
కొయిలాల కొయిలమ్మ కొయిలాల కొయిలమ్మ బంగారు బొమ్మ నెత్తిన పెట్టే కొయిలాల కొయిలమ్మ.
పన్నెండేళ్ళు అవుతుంది నా పెళ్ళాం నన్ను ఏర్పాటు చేస్తుందో చెయ్యదో. నువ్వు ఎక్కడ ఉన్నవే పెళ్ళామో, నువ్వేం చేస్తున్నావే పెళ్ళామో?
ఎక్కడ ఉన్నావే పిల్ల? ఏం చేస్తున్నావే పిల్ల?
పెళ్ళాంస్ పెళ్ళాంస్ పెళ్ళాం అవునా?
ఎల్లాం ఎల్లాం వెళ్దాం.
అది నాకు ఆ పెళ్ళం మీకు
ఏయ్ కొరసిస్తున్నావయ్యా.
ఘనంగా ఘనంగా కొరసిస్తున్నాం నీకు.
ఘనంగా లంగ మాటలు అన్ని ఘనంగా కాదు. పెళ్ళాం
వెళ్దాం.
మా ఇంటి సాకలోడు కావచ్చు.
ఈ రొట్టె అనుకున్న పన్నెండేళ్ళ నా పలికిన కవి
మొన్నిడిచిన చీర ఆన్నే ఉంది, నిన్నిడిచిన చీర ఆన్నే ఉంది. మైల బట్ట తీసి కాకరి ఎట్లా పెట్టిన బాడుకావుగా బట్ట వింటుకరావురా.
మైల బట్టలు
ఓ నీ బట్ట చల్లకుండా చెట్టు ఉన్నదవ్వా? బట్ట చెట్టు ఉన్నదా? కాకర చెట్టు.
నా బట్ట పెట్టి నుంచి కాకరి ఎట్లా మనవాడ గుత్తుల గుత్తులు కాసి పాడవుతుంది పెద్ద.
ఓ నీ గుర్తులు కాలుకొని ఏం గుర్తులు అవి?
ఈ బండ ఈ బండ బండ కోసం పల్లెలు తినంగా, ఇంకా రామాయ పల్లెలు తినంగా మెదక్ బీటికి పోతాయి నా కాయలు.
పోసానిపల్లి రామాయ పల్లెలకు పెడుతున్నావా? నీ ఆ కాకరకాయలకు పురుగు పట్ట. నేను సాకలన్నీ కాదే.
మా ఇంటి గౌనైనా కావచ్చు. మా ఆయన ఉన్నప్పుడు ఏమొస్తే సప్పసేది కాళ్ళు వస్తాడు, ఆయన మీద కోన్ చూస్తాడు, తీయటి బాటలు పట్టుకొని ఇంటికి వస్తాడు.
అబ్బాబా నువ్వు అలవాటు కావన్నానవ్వా?
రూటు చేసిన బాడుకోవాలకి ఇరుకాడు.
దేనికి అలవాటు? మరి గట్టాలు పాడతావు, నామ గట్ట అలవాటు కావాలంటున్నావు. కళ్ళు అంటే మూడు నాలుగు రకాలు ఉంటుంది. సప్ప కళ్ళు చెప్పకుండా తాగాలి, తీయటి కళ్ళు ఉంటుంది, పుల్లటి కళ్ళు ఉంటుంది, సేదు కళ్ళు ఉంటుంది.
చెప్తే ఏమైతుంది?
సేదు కళ్ళు కిక్కెత్తది గిట్ల వండ పెడుతుంది. ఈత చెట్టు కళ్ళు తాగాలి, చెట్టు లొట్టి కళ్ళు. ఈత చెట్టు కళ్ళు తాగితే ఇరవై రోగాలు పోతాయట. సీసల కళ్ళు కాదు. ఈత చెట్టు ఉన్న పెట్టు అరవై చెట్ల పసరు గుంజుకుంటదట. ఈత చెట్టు అంత పవర్ ఉంటుంది. అందుకే దాన్ని కలియుగా కల్పవృక్షం అన్నారట. గమలైనది కాదు. వారం రోజులు బంద్ చేసిన ఇవాళ నిన్న నుంచే చాలా అయింది దుకాణం.
అట్లా ఎవరు ఎవరు మీరు మీరు
దాని తాత్పరం చూడు.
ఏయ్
ఇయ్యాలని ఆట నాకు చింతాక ఏర్పడతలేదు కాదు దేవుడా రాములు నా దేవుడు.
హాయ్ రమ
నీ మొగండే
ఓ అయ్యా నాకు మకరమేడ పాడుపడ్డది మకరము
ఇప్పుడు అన్ని బంగ్లా నేను
మకరమా మకరమా. నా ఇంటి ముంగట టెంట్ వేసుకున్నా, టెంట్ కొయ్యకు నాలుగు బుగ్గలు కట్టుకున్నా, నిన్ను వల్ల ఏ మకరం అనుకుంది నేను దేవుడా.
హాయ్ రమ
ఈ నడుము మొగరం అనుకో, నడుము గుంజు అనుకో. నీ అవ్వ నీ నాదున్న వచ్చిన నాదున్ని
అదే అనుకున్నా. ఓ అవ్వ నాకు నాది వేడ పాడుపడ్డాయి నాదులు అవ్వా.
నాదులు
ఏయ్ ఏయ్
నాకు నాదులు లేక యమునాడ పోయి ఇరవై గజ్జలు తెచ్చుకొని కళ్ళ కట్టుకున్నా, నాలుగు పల్లెలు పెట్టిన మా అవ్వగారు పల్లెలు తోముకొని బయటకు వెళ్ళంగా ఒక్క నాదు తల కింద పడి అది వెళ్ళిపోయింది కాదు దేవుడా రాములు నా దేవుడు.
నాదున్ని కాదే నీ పతి నచ్చిన పతిని.
ఓ అయ్యా నా పత్తి ఏడ పాడుపడ్డది. పత్తి
పత్తి
పన్నెండు ఎకరాల పత్తి పెట్టుకున్న పోగుడ్డ లేకుండా వలిసింది. ఇరవై బత్తాల మందు కొట్టిన, యాభై లీటర్ల మందు కొట్టిన, ఇరవై బత్తాల మందు వేసుకున్నా. ఆరు నెలలు ఒక్కదాన్ని ఏరుకుంటే నాకు పావు కిలో పత్తి వెళ్ళింది కాదు దేవుడు.
పన్నెండు ఎకరాలకు
పన్నెండు ఎకరాలలో పావు కిలో పత్తి ఊసినట్టు ఈ పెద్దవాడిని ఎత్తి ఊసినట్టే నా పత్తి ఊసింది.
రైతు
అవని ఏ బీటికి ఫోన్ చేయాలని మెదక్ బీటికి ఫోన్ చేసి పన్నెండు లారీలు పన్నెండు పయ్యలు లారీ పంపించిండు. పన్నెండు పయ్యల లారీ మీద పత్తి పెట్టుకున్నా నేను కూకున్న ముంగడు సీట్లా చేటు ఒక్కడే ఉన్నాడు, నేనొక్కదాన్ని ఉన్నా. ఈ బీట్లకు వరకలా పన్నెండు కొట్టు రాత్రి అయింది. పొద్దుగల లేచి నా పత్తి అమ్ముకుంటే డెబ్బై ఐదు వేలు వచ్చినాయి కాదు నాకు రామా.
పావు కిలో పత్తికి డెబ్బై ఐదు వేలు ఇచ్చిన లంజ కొడుకు వాడు పత్తిని చూసిండా, నీళ్ళు చూసిండా?
నీ అనుమానం మన్ను వాడ అనుమానం పాడు కావాలి. నిన్ను హైదరాబాద్ అంతా తీసుకొచ్చిన దావకాళ్ళు అయినా ఇంకా నీ అనుమానం పోపాయి. ఎవరు వచ్చిర్రు?
హస్బెండ్
అబ్బో నా హస్బెండ్ వచ్చిండు అంటారు.
ఇగో
అయ్యయ్యయ్యయ్యా నా మగడు వచ్చిండు, నా మగడు వచ్చిండు, నాకేమి నచ్చనా.
నీ మగడు వచ్చిండు, నీ మగడు వచ్చిండు, కొత్తలు తెచ్చిండు. అవ్వ తిన్నమారైంది కూర ఇప్పుడు మంచిగా వాడు, మంచిగా వాడు.
నీ నోటిన వచ్చా
ఏయ్
కొడుకు మన మేళతో తిరిగితే ఇదే బాధలు ఉంటాయి. మన మేళ మాడతారు అయితే మంచిగా వాడుదురు, మంచిగా వాడితే మీ నోటిన వచ్చను.
సరే మంచిగా వాడతా, మళ్ళీ ఒకసారి వాడవా.
నా మగడు వచ్చిండు, నా మగడు వచ్చిండు, నాకేమి నచ్చను.
నీ మగడు వచ్చిండు, నీ మగడు వచ్చిండు, కొత్తలు తెచ్చిండు,
గొద్దెల
లడ్డు లడ్డూలు తెచ్చిండు అవ్వా అంటున్నా.
ఆ గొద్దెలు తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్ను.
నీకే
ఈ పిచ్చిలో పెడతాం.
అదే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్ను అనుకోని కన తల్లి పాయిరాల పాపమ్మ తల్లి భర్త ఉన్న వేడికి రామ, భర్త ఉన్న వేడికి రామ రామ,
రామ రామ
రామ రామ.
భారత ఉన్నది రామ రామ.
అయ్యయ్య నాదా నాదా నాదా
అయ్యయ్య
చీరలు లేకనా నాదా చిన్నవాయి ఉన్నా నాదా.
సీరలు లేకనా నాదా, చిన్నవై ఉన్నావా నాదా.
వా ఏం చేస్తున్నావు?
గుమ్మే బంగారు గుమ్మి
గుమ్మి గుమ్మి తెచ్చుకొని ఇలా పెట్టుకుంటావు.
పంచ
మనకున్నదకి ఇంత పాక, ఈ పాకల గుమ్మిడ పెడతావు, నీ గుమ్మిలో మనవాడే.
అట్లా కాదు, పంచపాండవులు వచ్చిర్రు, బంగారు గుమ్మిచ్చిండ్రు. ఇది అటుకు మీద పెట్టుకుంటే కింద కొంగు. ఆగు ఆగు, ఇప్పుడే ముట్టద్దు, తానం చెయ్యి తానం చెయ్యి.
గుమ్మి బంగారం మంచి కదా. మూడు రోజులు స్నానం చేయక
అలా నల్లనే వర్షిపోయినాయి కదా ఆయన నీళ్ళు.
నా నీళ్ళు లేకనే
తడివెడు తడివెడు తానం చేసి ఇల్లంతా అలుపూత చేసి దేవుని గుళ్ళ కొబ్బరికాయ కొట్టి ఆ అటుకు మీద మనం బంగారు గుమ్మ పెట్టి కింద కొంగు పడుచుకుంటా కూరు కూరమంటే కుప్పలు కుప్పలు కూతాయట.
రేపటి నుంచి నువ్వు పని బంధు, నేను పోడు పని పోడే బంధు, తెలంగాణ కథల పని తిరుగుడే బంధు. బంగారు గుమ్మ తీసుకుపోయి అటుకు మీద పెట్టుకొని మనం తల పెడతాను చేసి పూలు పూలు అన్నప్పుడు వరాలు కూలితే అంటే పంచపాండవులు చూసినావు, నువ్వు పోయినావు, నేను ఒక్కసారి నా కళ్ళకు కనబడకనే పని. అయ్యా ఈ బంగారు గుమ్మ అటుకు మీద పెట్టు మరి నేను తానం చేసి తయారయ్యిల్లా అనుకుంటా చేసుకుంటా.
చేసుకో. గప్పుడు చూడవయ్యా తొలి పాయిరాల పాపమ్మ ఇల్లంతా కూత వేసి తడివెడు తడివెడు తానాలు చేసింది. శుక్రవారం నాడు అసలు యొక్క పాలకాయ కొట్టి అగరబత్తులు ముట్టించి బంగారు గుమ్మి తీసి ఆగో అటుకు మీద పెట్టిండ్రు పెద్దలు. మరి పాండవులు చెప్పింది నిజమా కాదా చూద్దామని చెప్పి ఆ ధర్మరాజుకు దండాలు పెట్టి వాళ్ళు కొంగు కూడా పడుతూనే ఉన్నారు. ఇక కొంగు కూడా పడుతూనే ఉన్నారు. కూలు కూలమంటేరురా, కుప్పాలు కుప్పాలురా, వరాలు కూడుతున్నాయి, ముత్యాలు కూడుతున్నాయి, కౌడాలు కూడుతున్నాయి, పుట్ల కొద్దీరా ఇక వరాలు ముత్యాలు కూడబట్టేనా, వరాలు ముత్యాలు కూడబట్టేనా. పిల్లలు చూసినావా?
చూస్తున్నా.
అలా తిట్టుకుంటా తిట్టుకుంటా బంగారు గుమ్మిచ్చిండు. ఇక మన బాధలు పోయినట్టే అన్నాడు ముదిరాజు జంపన్నా. పన్నెండేళ్ల కింద కసీరు దిగిండు, కుర్చీ దిగిండు, సింహాసనం దిగిండు. ఇక ఇప్పటి నుంచి నేను రాజ్య పరిపాలన చేస్తానా అని జంపన్న నచ్చిండు, రాజ్య పరిపాలన చేస్తున్నా అని ఆగో మాదిగి కక్కేరు వేసి ఊరంతా చాటింపేపించిండు రాతల్లులో. అర్చన గిరిజన సాగర మంగలి కాపు కర్ణాలు కమరలు కుమరలు ఒడ్డలు శాలలు గౌన్లోళ్ళు దొరలు దొరసాలు మున్నూరు ముత్తరాసులు కోటి వేల మంది దూరంగా ముదిరాజు జంపన్న నెమిలి సింహాసనం మీద కూర్చొని నెముల ఎండి పోసి కుడిన బంగారం పోసి ఆగో దానామల్ల ఎత్తా ఉన్నాడు, ఆగో దానామల్ల ఎత్తా ఉన్నాడు, ఆగో ధర్మమల్ల ఎత్తా ఉన్నాడు, ఆగో రాగి వంటే చేతుల పట్టినా ఇక రాజులకెల్లా దానామన్నాడు, ఇక ఎండి వంటే చేతుల పట్టినా ఆగో ఇలవలకల్లా దానామన్నాడు, ఆగో దాన ధర్మం చేస్తా ఉన్నాడు, ఇక తండ్రి పేరు ఎల్లా ఉన్నాడు. అందుకే అంటారు దానం వేసేదని పదార్థం ధర్మం వేసేదని పదార్థం మాట. క్షేత్రం ఎరిగి దానం వెయ్యాలి, పాత్ర ఎరిగి దానం వెయ్యాలి, క్షేత్రం ఎరిగి ఇత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి. తల్లి గర్భం నుంచి ధనం చేయడం వరి వెళ్ళిపోయినాడు ఎంబడి రాదాట.